యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగమును చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి సెప్టెంబర్ నెల పదకొండవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను హెబ్రి ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను అబ్రహాముకి దీర్ఘకాల విష్మ పరీక్షలు వచ్చాయి కానీ అతనికి దక్కిన ప్రతిఫలం అతి శ్రేష్టమైనది తన వాగ్దాన నెరవేర్పును ఆలస్యం చేయడం ద్వారా దేవుడు అతన్ని శోధించాడు సైతాను అతన్ని శోధించాడు మనుషులు అసూయ అపనమ్మకం ప్రతిఘటనల ద్వారా అతన్ని శోధించారు సారా తన ముభావంతో శోధించింది అన్నిటినీ ఓపికతో అతడు సహించాడు దేవుని శక్తిని విశ్వాస్యతను జ్ఞానాన్ని అతడు తప్పుపట్టలేదు ఆయన ప్రేమను శంకించలేదు ఆయన ఊహాతీతమైన జ్ఞానానికి అబ్రహాము తలవంచాడు ఆలస్యమవుతున్నప్పటికీ మౌనంగా ఉన్నాడు దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టాడు అతడు అలా సహనంతో ఉన్నందువల్లనే వాగ్దాన ఫలం పొందాడు దేవుని వాగ్దానాలు నెరవేరకుండా ఉండవు ఓపికతో కనిపెట్టిన వాళ్ళు ఎన్నటికీ నిరాశ చెందరు నమ్మకంతో ఎదురుచూసిన వాళ్ళు ఫలితం పొందుతారు అబ్రహాము ప్రవర్తన మనలోని తొందరపాటును సణుగుకునే గుణాన్ని గద్దిస్తూ ఉంది ఓపికను దేవుని చిత్తానికి ఆయన మార్గాలకు లోబడే మనసును ప్రోత్సహిస్తూ ఉంది గుర్తుంచుకోండి అబ్రహాము శోధింపబడ్డాడు అతడు ఓపికతో సహించాడు వాగ్దాన ఫలాన్ని పొందాడు తృప్తి చెందాడు అతని ఉదాహరణను అనుసరించండి అదే ఆశీర్వాదాలను మీరు పొందుతారు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము ప్రార్థన ప్రేమ గలింగ్ తండ్రి దేవ మహాపరిశుద్ధుడా మహాగనుడా ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వంద రెండు స్తోత్రం గెలుచుకుంటున్నాం ప్రభావ మా పిత్రుడైన అబ్రహాము ఎలాంటి విషమ లో ఉన్నప్పటికీ ఎలాంటి శోధనలు శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ ప్రభావ తన ఓర్పు కానీ సహనాన్ని కానీ కోల్పోకుండా మాకు ఈ దినమున ఒక మాదిరి చూపిస్తూ వస్తున్నాడయ్యా ప్రభావ అలాగిన మేము కూడా తండ్రి ఓర్పు సహనము విశ్వాసం ఎప్పుడు కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభావ కనికరంగాల తండ్రి మేము మాకు కొన్ని శ్రమల రాగాల్ని ప్రభావ మేము సనుక్కునేవారిగా గొనుక్కునే వారంగా ఉంటున్నాం ప్రభావ కానీ ప్రభా మా పితృడైన అబ్రహాంను చూసి ప్రభా మేము మరింత ఓపిక సహనంతో ప్రభా పంది రంగంలో ఓపికతో సహాయం చేయమని విశ్వాసం కర్తయ్యో దాన్ని కొనసాగించేవాడు అయినా నీ వైపు చూడటానికి సహాయం చేయమని వేడుకొస్తున్నామయ్యా అలాగున్న తండ్రి దినం నుండి బిడ్డలు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభా మా యొక్క రాష్ట్రపతి ప్రధానమంత్రి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులు అలాగే మా ముఖ్యమంత్రి గారు మా ఎమ్మెల్యేలు ఎంపీలు మా యొక్క దేశ నాయకులు రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు గ్రామ నాయకులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా అందరినీ పేరు పేరు వర్సన దీవించి ఆశీర్వదించి మంచి ఆయురోగ్యాలు దయచేయ వారు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకుంటున్నాం ప్రభా అయా ప్రజల సంక్షేమం కోసం ప్రభు వారు పాకులాటానికి తగిన చిత్తశుద్ధి కూడా దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా అయా తండ్రి సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా దీవించండి వారు మరింత చిత్తశుద్ధి కలిగి ప్రభు పనిచేయడానికి కావాల్సిన శక్తిని బలాన్ని జ్ఞానాన్ని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభు వారికి కావాల్సిన తండ్రి కృప కాపుదల దాయిచ్చేయమని వేడుకొచ్చు ప్రవ్వ అలాగున తండ్రి నింగిని నేల నీటనుభయోళ్ళందరికీ వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరటానికి సహాయం వాయు వాయుమార్గం ద్వారా విమానాల ద్వారా కానీ ఓడ ద్వారా కానీ ట్రైన్ల ద్వారా కానీ బస్సు ద్వారా కార్ల ద్వారా ఆటోల ద్వారా ద్విచక్ర వాహనాల ద్వారా బిడ్డలో ఈ దినం చేస్తున్న ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంటున్నాం ప్రభావ అలాగున్న వారి యొక్క గమ్యస్థానాలకు వెళ్ళి తిరిగి వారి క్షేమంగా వారి వారి గృహాలు చేరుకునే కృపా ధన్యత అలాగున కాపుదల నీవే వారందరికీ దాయిచ్చేయమని వేడుకోవచ్చు ఏసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ది లార్డ్ షాలోమ్ షాలో